అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మనకు చూడండి, పండగ వచ్చిందంటే చాలు ఆడవారికి రకరకాల సమస్యలు, అందులోనూ నెలసరి సమస్యలు వచ్చేస్తూ ఉంటాయి. మనం ఏదో ఏకాదశి ఉపవాసం ఉందామనో, పౌర్ణమికేమో లలితా సహస్రనామం చదవాలనో ఇలా ఏదో అనుకుంటాం. కానీ చాలామంది ఎన్నో రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటారు, ప్రత్యేకంగా మహిళలు. కొంతమంది ఆడవారికైతే నెలసరి వస్తే విపరీతమైన కడుపు నొప్పి, నడుం నొప్పి, అంతేకాదు చాలా విపరీతమైనటువంటి రక్తస్రావం కూడా అయిపోతూ ఉంటుంది. కొంతమందికి అసలు ఆ రోజు ఉపవాసం ఉండాలా లేదా అని కూడా తెలియదు. అంటే నెలసరి ఆలస్యం అవడం వల్ల ఇలా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే వాళ్ళకి, ఆడవారికి కొన్ని రకాలైనటువంటి మందులు కనుక వాడినట్లయితే, అది కూడా ఆయుర్వేద చిట్కాలను కనుక పాటించినట్లయితే ఈ ఇబ్బందుల నుంచి బయటపడిపోతాం. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా మనకి ఏ రకమైనటువంటి నెలసరి ఇబ్బందులు లేకుండా పూజలు పునస్కారాలు చేసుకోవచ్చు, సంపూర్ణ ఆరోగ్యంగా కూడా ఉండొచ్చు. అయితే కొన్ని కొన్ని నియమాలు మాత్రం పాటించాలి. అంటే నెలసరి సమయంలో కొన్ని ఆహారాలు తినకూడదు, కొన్ని మాత్రమే తినాలి అన్నమాట. అవేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సాధారణంగా ఎక్కువ బరువు ఉన్నవాళ్ళు హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ఉంటుంది, వాళ్ళకే ఇలాంటి సమస్యలు ఏర్పడతాయి. కొంతమందికి బరువు లేకపోయినా సరే కూడా ఇలాంటి సమస్యలు ఏర్పడతాయి. కడుపు నొప్పి ఎక్కువగా ఉంటుంది. మరి కడుపు నొప్పితో బాధపడే ఆడవాళ్ళు నెలసరి వచ్చే వారం రోజులు ముందుగానే మొలకెత్తిన పెసలను కనుక ఎక్కువగా తిన్నట్లయితే ఆ కడుపు నొప్పి నుంచి ఉపశమనం కలుగుతుంది, కడుపు నొప్పి రాదు. అలాగే ఖచ్చితంగా భోజనం చేసేటప్పుడు నెయ్యి వేసుకుని తినండి. నెయ్యి వేసుకుని తిన్నా కూడా కడుపు నొప్పి తగ్గుతుంది. కొంతమంది ఆడవారికి నెలసరి సమయంలో ఎక్కువ పీరియడ్స్ అయిపోతూ ఉంటాయి. అటువంటప్పుడు ఏం చేయాలంటే కొంచెం ముందుగానే మనకి 5 రోజులు 6 రోజులు ముందర నుంచే మనకి కొంచెం డౌట్ వస్తూ ఉంటుంది కదా. అటువంటిప్పుడు ఏం చేస్తారంటే పంచదార లేకుండా నిమ్మరసాన్ని తాగండి. అంటే పీరియడ్స్ వచ్చే ముందు నిమ్మరసం కనుక తాగినట్లయితే కొంచెం రక్తస్రావం అవ్వకుండా ఉంటుంది. అలాగే బొప్పాయికాయ చాలా ముఖ్యం. పచ్చి బొప్పాయి కూర కనుక తిన్నట్లయితే ఇన్బ్యాలెన్స్తో వచ్చేటటువంటి నెలసరి సమస్యలని చాలా వరకు అరికట్టవచ్చు. ఎందుకంటే పచ్చి బొప్పాయి కూర తింటే కనుక చాలా రకాలైనటువంటి నెలసరి సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. అది ఓవర్ బ్లీడింగ్ కావచ్చు, కడుపు నొప్పి కావచ్చు, నడుం నొప్పి కావచ్చు, ఏదైనా సరే. అలాగే బొప్పాయి పండు కూడా వారానికి ఒకసారి తింటే చాలు. అంటే నెలసరి డేట్స్తో సంబంధం లేకుండా బొప్పాయిని పండు రూపంగా కానీ, కాయ తెచ్చుకొని కూర రూపంగా కానీ తింటే ఈ కడుపు నొప్పితో పాటు నడుం నొప్పి సమస్యలు కూడా తగ్గిపోతాయి.
అల్లం ముక్కలను మరిగించిన నీటిని కూడా తాగడం వల్ల, అంటే గోరువెచ్చటి నీటినిలో కాస్త అల్లం ముక్కలు వేసి అలా అట్టే పెట్టి తాగడం వల్ల కూడా చాలా రకాలైనటువంటి నడుము నొప్పి, కడుపు నొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది. అయితే ఇప్పట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళల్లో ప్రముఖంగా మనందరికీ కనిపించే సమస్య ఏంటంటే థైరాయిడ్ సమస్య. థైరాయిడ్ సమస్య ఉన్న వాళ్ళు మునగాకు కూర ఎక్కువగా తినాలి. అలాగే ఆడవాళ్ళకి మెగ్నీషియం ఎక్కువగా ఉండేటటువంటి జామ పండును కూడా తినడం అవసరం. దాంట్లో విటమిన్ సి కూడా ఉంటుంది. కాబట్టి నెలసరి సమస్యలతో బాధపడే వాళ్ళు జామ పళ్ళు కూడా తింటే వారి యొక్క ఆరోగ్యానికి చాలా మంచిది. కొంతమంది ఆడవాళ్ళకి సమయానికి రాదు, టైము డేట్ రాదు. అటువంటప్పుడు ఎన్నో రకాలైనటువంటి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే, మా చిన్నప్పుడు ఏం చెప్పేవారంటే, మందార పువ్వు ఉంటుంది కదా, ఆ మందార పువ్వును మెత్తగా నూరేసి చిన్న ఉండలాగా చేసేసి ఆ మందార పువ్వు యొక్క దాన్ని ముద్దని మింగేమనేవారు. మీరు ఈ చిట్కా పాటించేటప్పుడు ఏం చేయాలంటే, ఆ మొక్కకి ఎటువంటి క్రిమి సంహారక మందులు కొట్టి ఉండకూడదు. కొంతమంది చూడండి, మందార చెట్టుకి పురుగు పడుతోందని చెప్పి క్రిమి సంహారక మందులు జల్లుతూ ఉంటారు. అలా జల్లకుండా ఉండేటటువంటి మందార పువ్వుని మాత్రమే మీరు ఇలా మెత్తగా నూరేసుకుని ఉండలాగా చేసుకుని మింగేయాలి. అలా మింగితే గనక మీకు నెలసరి సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. అలాగే ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కోసి 10 నిమిషాల పాటు నీళ్ళల్లో మరిగించి ఆ తర్వాత ఆ నీటిని వడబోసుకుని తాగినా కూడా మీకు ఖచ్చితంగా ఈ అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కదా, నెలసరి డేట్స్ సరిగ్గా రాని వాళ్ళకి, అలాంటి వాళ్ళకి అప్ అండ్ డౌన్స్ అన్నీ తగ్గిపోతాయి. మెంతి కూర తిన్నా కూడా, ఆకుకూరలు కనుక తిన్నట్లయితే దాంట్లో తప్పనిసరిగా మెంతి కూర ఫ్రీక్వెంట్గా తీసుకున్నట్లయితే సమయానికి టైం టు టైం డేట్స్ వచ్చేస్తాయి అన్నమాట. అలాగే గోరువెచ్చటి పాలలో దాల్చిన చెక్క పొడి వేసుకుని తాగినా కూడా మీకు నెలసరి సమయానికి వచ్చేస్తాయి. అందుచేత మీరు ఖచ్చితంగా ఈ చిట్కాలు పాటించండి. నెలసరి వచ్చినప్పుడు మీరు మాంసాహారం తినకుండా ఉంటేనే చాలా మంచిది. రొమ్ము నొప్పులు అవి లేకుండా ఉంటాయి, లేకపోతే రొమ్ము నొప్పులు వచ్చేస్తాయి. ఇక గోరువెచ్చటి నీళ్లు తాగడానికి ప్రయత్నించండి. ఆ ఇబ్బంది ఉన్నటువంటి 3 లేదా 4 రోజులు కూడా గోరువెచ్చటి నీటిని తాగితే అలసట తగ్గుతుంది, ఆ కడుపు నొప్పి కూడా తగ్గుతుంది. కూలింగ్ వాటర్ కానీ కూల్ డ్రింక్స్ కానీ తాగద్దు. కాఫీ టీలు కూడా ఎక్కువగా తాగద్దు అంటారు డాక్టర్స్ కూడా. అలాగే మీరు స్వీట్స్ కూడా ఎక్కువ తినద్దు. స్వీట్స్ ఎక్కువ తిన్నా కూడా ఈ పొత్తి కడుపు నొప్పి అవి వచ్చేస్తాయి, నడుము. ఆ 3 రోజులు వీలైనంత ఐరన్ ఎక్కువగా ఉండేటటువంటి గింజలు అవి తినాలి. గుమ్మడి గింజలు, అలాగే బెల్లము, నువ్వులు, అరటిపళ్ళు, ఆకుకూరలు ఇలాంటివన్నీ కూడా మొలకెత్తిన పెసలు, గింజలు అలాంటివన్నీ ఎక్కువ తినాలి. అంటే ఐరన్ ఎక్కువగా ఉండేటటువంటి ఆహారం బాగా తినాలి. అలాగే జామకాయ, బీట్రూటు, యాపిల్ పళ్ళు, పెసరపప్పు ఇలాంటి ఆహారం కూడా తినొచ్చు. అప్పుడు మాత్రమే మనకి రక్తహీనత కూడా ఏర్పడకుండా ఉంటుంది. బీట్రూట్ తినడం వల్ల రక్తహీనత ఏర్పడదు. నెలసరి సమయంలో చాలామంది ఆడవాళ్ళకి ఒళ్ళంతా నొప్పులుగా ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఆ 3 రోజులు ఎటువంటి ఇబ్బంది లేకుండా శరీరానికి పూర్తి రెస్ట్ ఇచ్చేసేయండి. చాలా తేలికగా జీర్ణమయ్యే ఆహారం తీసుకోండి. శరీరానికి తగినంత విశ్రాంతి ఇచ్చేయండి. కానీ పీరియడ్స్ రాకుండా మాత్రం మందులు వేసుకోవద్దు. అలా మందులు వేసుకుంటే గనక ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఏర్పడతాయి. పూజలు చేసుకోవాలనో, ఉపవాసాలు ఉండాలనో, అయ్యో మంచి రోజులు వెళ్ళిపోతున్నాయన్న ఆతృత కొద్దీ పీరియడ్స్ ఆగిపోవాలని చాలామంది మందులు వాడతారు. ఆ ప్రిమోలెట్ ఎన్ ఏదైతే ఉందో అది వాడుతూ ఉంటారు. అలాంటిది మందులు వాడకండి. వాడుకుంటే అందులోని పెళ్లి కాని అమ్మాయిలు అసలు వేసుకోవద్దు. ఎందుకంటే గర్భాశయంలో లోపాలు ఏర్పడతాయి. కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఏర్పడతాయి. ఇన్ ఫ్యూచర్ సంతాన సమస్యలు కూడా ఏర్పడతాయి. అందుకని ఎటువంటి పరిస్థితులలోనూ ఇలాంటి మెడిసిన్లకి దూరంగా ఉండండి. చాలామందికి కిడ్నీ సమస్యలు కూడా ఏర్పడుతూ ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు గోరువెచ్చటి నీళ్లు తాగండి. ప్రతిరోజు పంచదార కలపని నిమ్మరసం తాగుతూ ఉండండి. దానిమ్మ పళ్ళు ఎక్కువగా తాగుతూ ఉండండి. దానిమ్మ రసం ఎక్కువగా తాగండి. లేకపోతే దానిమ్మ గింజలైనా సరే తింటూ ఉండండి. వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండండి. నిద్రపోవడానికి ఎక్కువ సమయం కేటాయించండి. లోకా.